ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోండి. ఎంపీపీ లింగాల మల్లారెడ్డి. గ్రామాల్లో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ప్రారంభం. గన్నేరువరం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీలను అర్హులు సద్వినియోగం చేసుకోవాలని ఎంపీపీ లింగాల మల్లారెడ్డి అన్నారు. మండల కేంద్రం గన్నేరువరంతో పాటు పలు గ్రామాలలో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కృషి చేస్తుందని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకొని ప్రభుత్వ పథకాలను లబ్ధి పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ న్యాత స్వప్న సుధాకర్, సర్పంచులు పుల్లల లక్ష్మీ లక్ష్మణ్, చింతలపల్లి నరసింహారెడ్డి, దుడ్డు రేణుకా మల్లేశం, ముస్కు కర్ణాకర్ రెడ్డి, నక్క మల్లయ్య, లింగంపల్లి జ్యోతి బాలరాజు, బేతల్లి సమత రాజేందర్ రెడ్డి, ఎంపీటీసీ బొడ్డు పుష్పలత, ఉప సర్పంచ్ బూర వెంకటేశ్వర్లు అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. దీనిలో నిరుపేద కుటుంబాలకు ఐదు గ్యారంటీలు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు గ్యారంటీలకు అప్పుడు ఎలక్షన్లో మాటించడం జరిగింది. దాన్ని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే మన కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈరోజు చాకలవారిపల్లె గ్రామంలో ఈ ఐదు గ్యారంటీలపై ప్రజల నుంచి విశేష స్పందన ఉన్నది. దీనికి ఏదైతే నిరుపేదలు ఉన్నారో వాళ్లకు న్యాయం జరిగేలా ఈరోజు ప్రతి ఒక్క కుటుంబానికి ఈ ఈ ఐదు పథకాలు అందేలా కృషి చేస్తాం మేము. దీనికి గత ప్రభుత్వం లెక్క కాకుండా నిజంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో.
మేరకు ఈరోజు ప్రజా ప్రజాపాలనలో భాగంగా చాకల్వానిపల్లె గ్రామంలో ఈ ఐదు సంక్షేమ పథకాల మీద దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. అందరు కూడా ఈ ఒకటే ఫామ్ నింపిస్తే అన్ని మహాలక్ష్మి పథకం కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇండ్ల పథకము మరియు గృహజ్యోతి, చేయూత పథకం ఇవన్నిటి కూడా ఒకటే దరఖాస్తు నింపితే సరిపోతుంది. దీనికి సంబంధించిన నిరక్షరాస్యులు కానీ మేము రాయడానికి కూడా ఏర్పాటు చేసినాము. ఈ కార్యక్రమం ఆరో తారీఖు వరకు ఉంటుంది. పబ్లిక్ ఇది గమనించి వాళ్ళ యొక్క దరఖాస్తులు అందరూ కూడా ఆరో తారీఖు లోపల పంచాయత్ సెక్రటరీకి ఇవ్వాలని కోరుతున్నాం.
జిరాక్స్లు చెప్పండి సార్ అట్లా.
Ration card xerox plus Aadhaar card xerox దరఖాస్తు వెంట ఇవ్వాలి. దరఖాస్తు అయితే మేము ఇస్తున్నాం అందరికీ. అవి రెండు జిరాక్సులు చేసి ఇస్తే బాగుంటుంది. వరకు కూడా ఇవ్వచ్చు. పంచాయత్ సెక్రటరీ ఉండి తీసుకుంటాడు ఇక్కడ అన్నీ ఇవ్వచ్చు.